నమస్తే మిత్రులారా, నేను మీ సురేష్. మన ఛానల్లో అనేక ముఖ్యమైన అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. అట్లాగే ముఖ్యమైన వార్తలను కూడా ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అట్లాగే మీ బంధువులు ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి మీ అభిప్రాయాన్ని ఈ వీడియోస్ కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో రైతులు పడుతున్న కష్టాలు చాలా దారుణంగా కనపడుతున్నాయి. కష్టపడి పండించిన పంట చేతికి వచ్చి తీరా అది అమ్ముకునే లోపల అప్పటి వరకు ఆకాశాన్ని ఆకాశాన్ని అంటే ధరలు కూడా ఒక్కసారిగా అధపతనానికి పడిపోతున్నాయి, పతనావస్థకు చేరిపోతున్నాయి. దీంతో రైతులు పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా రాక అల్లాడిపోతున్నారు రైతన్నలు. ప్రస్తుతం ఏపీలో ఉల్లి టమోటా ధరల రైతులు ఏదైతే ఉన్నారో ఆ రెండు పండించిన రైతులు వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉందని చెప్పుకోవాలి. గిట్టుబాటు ధరలు లేక కొంతమంది రైతులు అయితే గిట్టుబాటు ధరలు లేక మార్కెట్కి తీసుకొచ్చి ఆ ధరలు లేక ఏం చేస్తారంటే రిటర్న్ తీసుకెళ్లేటప్పుడు ఆ పండించిన పంట ఏదైతే ఉందో వాటిని రోడ్ల మీద పోసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు ఆందోళన కూడా చేస్తున్నారు. ఈ విధంగా చేస్తే ప్రభుత్వం తమ గోడు పట్టించుకుంటుంది, అప్పుడైనా మా గురించి ప్రభుత్వం రైతుల గురించి ఆలోచిస్తుందని చెప్పి వాళ్ళ ఆలోచన, రైతన్నల ఆలోచన. kutami prabhutvam అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అనేక మంది రైతులు రోడ్లకి ఆందోళనలు నిరసనలు చేస్తానే ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఆ తంతు జరుగుతూనే ఉంది. ప్రస్తుతం ఉల్లి టమోటా రైతులు ధర్నాలు నిర నిరసనలు చేస్తుంటే గతంలో మామిడి రైతులు, పొగాకు రైతులు, మిర్చి రైతులు, ఇలా అన్ని రకాల రైతులు ఈ ప్రభుత్వ తీరుతో సఫర్ అవుతానే వస్తున్నారు. ప్రస్తుతం యూరియా కూడా పూర్తి స్థాయిలో ఏపీలో దొరక్క ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఆ రైతాంగం అంతా యూరియా కోసం నానా అగచాట్లు పడుతుంది. ఒక్క యూరియా బస్తా కావాలంటే ఎన్ని కష్టపడ ఎన్ని కష్ట ఎన్నో కష్టాలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రభుత్వం మాత్రం దీనికి ఆపోజిట్లోనే చెప్తుంది, యూరియాకి ఎటువంటి ఇబ్బంది లేదు, రైతులందరికీ యూరియా సరఫరా చేస్తాం, ఇంత ఉంది అని చెప్పి ఒక గ్రాఫ్తో సహా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యూరియా గురించి చెప్పుకుంటా వచ్చారు. అట్లాగే యూరియాని వాడడం ఆపండి అని చెప్పి కూడా ఆయన సలహాలు రైతులకు ఇస్తున్న పరిస్థితి కనపడుతుంది. సరే, ఈ టాపిక్ పక్కన పెడితే ఈ వ్యవసాయ శాఖ మంత్రి అంటే ఏపీలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు చాలా సీనియర్ రాజకీయ నాయకులు. మంత్రిగా కూడా ఆయన గతంలో కూడా మంత్రిగా చేసిన ఆయన, ఈయన ఫస్ట్ టైం కూడా చేస్తున్న ఆయన కాదు, గతంలో కూడా మంత్రిగా చేస్తున్నాడు. సీనియర్ రాజకీయ నాయకులు, అట్లాగే మంచి లీడర్, ఏపీ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు ఆయన. కానీ ఇంత సీనియర్ ఉన్నా కానీ రైతులకు మాత్రం ఏపీలో ఇబ్బందులు తప్పడం లేదు. అసలు ప్రభుత్వం రైతుల గురించి ఏం ఆలోచిస్తుందో కూడా అర్థం కావట్లా. ఏమనుకుంటుంది రైతులు, ఏం చేద్దాం అనుకుంటుంది ప్రభుత్వం, ఈ kutami prabhutvam? రైతు ప్రభుత్వం అని చెప్పుకునే కూట కూటమి పార్టీలు రైతుల పట్ల మాత్రం అంతే ప్రేమగా ఉండాలి, కానీ అది మాత్రం కనపడదు. ప్రేమ మేము ప్రేమ రైతు రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పుకుంటారు, కానీ అది కనపడదుగా, కనపడట్లేదు కూడా. ఆ విధంగా ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవట్లేదు.
ఇప్పటికైనా kutami prabhutvam అర్జెంటుగా చేయాల్సిన పని ఏంటంటే ఉల్లి టమోటా రైతులకి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించాలి. ఫస్ట్ చేయాల్సిన పని అదే. ధరల స్థిరీకరణ నిధి ఉన్నా ప్రభుత్వాలు దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవట్లేదు. ఎందుకు వినియోగించుకోవట్లేదు అర్థం కాని పరిస్థితి. ఏదో నామకే వాస్తుగా కొంతమంది దగ్గర కొంటున్నారు, ఆ తర్వాత ఆపేస్తున్నారు. ధరల స్థిరీకరణ నిధి ఉంది, దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటే చాలామంది రైతులు ఇబ్బందులు తప్పే అవకాశాలు ఉన్నాయి, కొంత దాని కొంత నష్టంతోనే బయటపడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ విధంగా ప్రభుత్వం చేయట్లే. దీంతో రైతులు మద్దతు ధర లేక అప్పులు పాలైపోయి, అప్పులు తీర్చలేక అప్పులు పూర్తిగా కూరుకుపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి ఏపీలో. ఏపీలో ఆత్మహత్యలు, రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం ఏం కొత్త కాదు, లాస్ట్ కూడా కాదు, స్టార్టింగ్ కూడా కాదు. ఇవి ఈ ప్రభుత్వాల నిర్ణయాలు ఎప్పుడు జరుగుతూనే ఉండే ప్రాసెస్ ఇది కూడా. ఇప్పటికైనా ఏపీ ప్రభుత్వం ఆలోచించాల్సిందంటే ఈ ఉల్లి టమోటా రైతులను ఆదుకోవాలి ఫస్ట్. వీళ్ళకి అనుబంధంగా ఉండే ప్రాసెసింగ్ యూనిట్లు, నిల్వ యూనిట్లు ఏర్పాటు చేస్తే రైతులు చాలా వరకు సంతోషం వ్యక్తం చేస్తారు. ప్రభుత్వం మీద ఒక నమ్మకం కూడా వస్తుంది వీళ్ళకి. మా కోసం ఈ kutami prabhutvam, అట్లాగే టీడీపీ సారథ్యంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మా కోసం ఇది చేస్తుందని చెప్పి రైతులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోసారి ఓటేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా ప్రభుత్వం ఎట్లాగా చూసి చూడనట్టు పోతే మాత్రం రైతు ప్రభుత్వంగా చెప్పుకునే టీడీపీ రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ముద్రపడిపోతుంది టీడీపీకి. ఇది ఎప్పటికైనా టీడీపీని గట్టి దెబ్బ కొడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వంలోని పెద్దలు ఇది గుర్తించి దాన్ని బట్టి రైతులకు అవసరమైన చర్యలు తీసుకుంటే మాత్రం బాగుంటుందని చెప్పి నా ఆలోచన.